Hi hello welcome back to Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జ్వరం వచ్చినప్పుడు నోటికి రుచి ఉండదు కదా, అలాంటి టైంలో ఇలా ఇలా వెల్లుల్లి కారంతో masala rice చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక పది వెల్లుల్లి తీసుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసుకోండి. దీన్ని బాగా దంచేసుకోవాలి. ఇలా మెత్తగా దంచుకోవాలి. ముద్దగా అయ్యేలాగా దంచేసుకొని పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వెల్లుల్లి పేస్ట్లా చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు దాన్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా వండుకున్న అన్నాన్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం అనేది ఆ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. కర్రీ చేసుకునే టైం లేనప్పుడు, నోటికి రుచి లేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇలా వెల్లుల్లి masala rice ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.